శ్రీ బగళాముఖి పరాంబికాయే నమో నమః.
వరదాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీ బగలాముఖీ దేవ్యై నమో నమః. ప్రార్థనాపూర్వక నమస్కారం సమర్పయామి.
అఖండ భారతావనిలో ప్రసిద్ధిగాంచినటువంటి తల్లి శ్రీ బగలాముఖి అమ్మవారు. మీ అందరికీ తెలిసిన విషయమే. దాదాపుగా ఈ 3-4 రాష్ట్రాలలో బగళాముఖి శక్తి క్షేత్రం స్వయంభూగా మనకి ఎక్కడా కూడా లేదని చెప్పాలి. అటువంటి ఆలయం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చందోలు గ్రామంలో ఉండటం అనేది చాలా చాలా గర్వకారణం. అటువంటి ఆలయంలో అనేక విశేష కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇక రాబోయే అక్టోబర్ మాసంలో శ్రీ దేవి శరన్నవరాత్ర మహోత్సవ కార్యక్రమాలు అత్యంత వైభవోపేతంగా జరుగుతాయి. అక్టోబర్ 2వ తారీఖు ప్రారంభమై అక్టోబరు 12వ తారీఖుతో పూర్తి కాబోతోంది. అంటే కంటిన్యూగా 10 రోజుల పాటు కూడా ఈ నవరాత్ర మహోత్సవాలు ప్రారంభమవుతున్నాయి. వాటికి సంబంధించి మొదటి రోజున అమ్మవారి కలశ స్థాపన కార్యక్రమంతో అఖండ దీపారాధనతో ఈ కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. ఆ రోజు నుండి వారానికి తగ్గట్టుగా నవరాత్రులకు సంబంధించినటువంటి విశేష దేవి అలంకరణ ఉత్సవాలు ప్రతిరోజు కూడా విభిన్న రీతుల్లో జరగడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. వీటికి మూల కారణం ఎవరయ్యా అంటే దాతలే. 2500 రూపాయలు చెల్లించినటువంటి దాతల సహకారంతో 10 రోజుల పాటు వారి పేరు మీద ప్రతిరోజు ఉదయ సాయంకాలములలో అర్చన పూజా కార్యక్రమాలు జరిపించడం, ఈ 2500 చెల్లించిన దాతలని ఒక్కొక్క రోజు కొంతమందిని కేటాయించి వారికి సంబంధించిన అమ్మవారికి సంబంధించిన విశేష హోమ కార్యక్రమాలు జరిపించి మరి చివరి రోజున వేద ఆశీర్వచనం, అలాగే అమ్మవారి యొక్క శేషవస్త్రం, అమ్మవారికి సంబంధించినటువంటి ప్రసాదాలు, అమ్మవారి యొక్క చిత్రపటం ఇవన్నీ కూడా దాతలకి ఇవ్వడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా అమ్మవారికి అలంకారం చేసినటువంటి శేషవస్త్రం ఈ ఉభయదాతలకి ప్రసాదంగా ఇవ్వబడుతుంది. మరి ఈ కార్యక్రమంలో ప్రతిరోజు కూడా ఉదయం సాయంకాలం విశేష కార్యక్రమాలు, అలాగే సాయంకాలం కూడా అమ్మవారికి సంబంధించినటువంటి ఏ రోజుకు సంబంధించినటువంటి ఆ రోజు హోమ కార్యక్రమాలు విధి విధానంతో కల్పోక్త ప్రకారంగా జరుగుతాయి. వీటికి సంబంధించిన విషయాలు మా దేవస్థానం వేద పండితులు చెప్తారు, వినండి.
శ్రీ అమ్మవారి ఆరాధనకి అత్యంతమైనటువంటి విశేషమైన మాసం ఆశ్వీజ మాసం. అందుకనే చండీ మహాపురాణంలో అమ్మవారు చెబుతారు, శరత్కాలే మహాపూజ క్రియతే యాజ్యవార్షికి తస్మాన్ మమ ఇదం మాహాత్మ్యం శ్రుత్వా భక్తి సమన్వితః. ఈ శరత్కాలము అనగా ఆశ్వీజ కాలంలో ఎవరైతే నన్ను ఎక్కువగా ఉపాసన చేసి ఆరాధన చేస్తారో వారికి కావలసినన్ని కూడా నేను అందజేస్తాను అని అమ్మవారు దేవి సప్తశతిలో చెప్పి ఉంటారు. అటువంటి విశేషమైనటువంటి ఈ ఆశ్వీజ మాసంలో మన అమ్మవారి దేవస్థానంలో 10 రోజుల పాటు ప్రత్యేకమైనటువంటి కుంకుమార్చనలు, ఆయా అలంకరణకు సంబంధించినటువంటి విశేష హోమ కార్యక్రమాన్ని కూడా అత్యంత వైభవపేతముగా జరగడానికి మా దేవస్థానం వారందరూ కూడా ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ నవరాత్రుల్లో భాగముగా 2500 రూపాయలు చెల్లించినటువంటి ఉభయదాతల పేరు గోత్రనామం చేత ప్రతిరోజు అమ్మవారికి సహస్రనామార్చన, ఒకరోజు ప్రత్యేకమైనటువంటి హోమ కార్యక్రమంలోకి వచ్చినటువంటి అవకాశము, అలాగే అమ్మవారికి అలంకరించినటువంటి వస్త్ర ప్రసాదము, చిత్రపటము, వేద ఆశీర్వచనము ఇవన్నీ వారికి అందజేయబడతాయి. కావున ఈ నవరాత్రుల్లో భాగంగా ఆసక్తి గల భక్తులు ఎవరైనా ఉంటే కనుక వారి యొక్క పేరు గోత్రనామం తెలపగలరు. అలాగే మీరు భక్తితో ఇంకా మరికొన్ని ఏమైనా కూడా ఒక్కో రోజు వస్త్రము కానీ లేదా పుష్పాలు కానీ హోమానికి సంబంధించినటువంటి సామాగ్రి కానీ భక్తి శ్రద్ధలతో మీరు ఏమైనా చెల్లించదలుచుకున్నలా వాటిని కూడా దేవస్థానం వారికి అందజేయగలరు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క భక్తులు కూడా తమ వంతుగా పాల్గొని ఆ అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని మరి మరి ఆశిస్తున్నాము. జయ హో మాత, జయ హో బగలాముఖి మాత.
బళ్ళమ్మ అమ్మవారి ఆలయంలో రాబోయేటటువంటి ఆశ్వయుజ మాసంలో దేవి శరన్నవరాత్రులను పురస్కరించుకొని అత్యంత రంగరంగ వైభవంగా శ్రీ బగలాముఖి అమ్మవారు రోజుకొక అలంకరణతో భక్తులకు దర్శనాన్ని ఇస్తూ ఉన్నారు. కావున శ్రీ బగలాముఖి బళ్ళమ్మ అమ్మవారి దేవస్థానం అనేటటువంటి ఆలయం తరఫున వాట్సాప్ గ్రూపును క్రియేట్ చేయడం జరిగింది. దయచేసి ఆసక్తి కలిగినటువంటి భక్తులు దేవస్థానం వారి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయినట్లయితే ఈ 10 రోజులు జరిగేటటువంటి అమ్మవారికి జరిగేటటువంటి అత్యంత విశేషమైన అలంకరణలు మరియు పూజా కార్యక్రమాలన్నీ కూడా మీ స్మార్ట్ ఫోన్ నుండి తిలకించవచ్చు. జై శ్రీ బగలాముఖి మాత, చందోలు గ్రామం.
మహోత్సవాలు జరిగే కార్యక్రమాల్లో ప్రతిరోజు మీ అవకాశాన్ని బట్టి ఉదయం కానీ సాయంకాలం కానీ తప్పనిసరిగా విచ్చేసి అమ్మవారి యొక్క ప్రత్యేక దర్శన అలంకరణలో ఉన్న దర్శనాన్ని వీక్షించండి, తీర్థప్రసాదాలు స్వీకరించండి. మరి అందరికీ కూడా రాబోయే దసరా నవరాత్ర మహోత్సవాల సందర్భంగా అడ్వాన్స్గా మనందరికీ కూడా దసరా శుభాకాంక్షలు. సర్వే జనాః సుఖినో భవంతు.
మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
జై శ్రీ బగళాముఖి మంగమాంబ తల్లికి, క్షేత్ర పరిపాల పోతురా స్వామి వారికి, క్షేత్ర పరిపాల పోతురా స్వామి వారికి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.